కేరళ కమ్యూనిస్ట్ పార్టీ ఆ రాష్ట్రాన్ని ఈ దేశానికి సంబంధించిందని అనుకుంటుందో లేదంటే తమకు తాము ప్రత్యేక దేశాన్ని పరిపాలిస్తున్నామని అనుకుంటున్నారో తెలియడం లేదు. కానీ తాజాగా పార్లమెంట్లో కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన ఓ ఎంపీ ఒక ప్రశ్న అడిగారు. మా కేరళ రాష్ట్రానికి సర్వశిక్ష అభియాన్ కింద ఒక్క అంటే ఒక్క రూపాయి కూడా మాకు ఇవ్వడం లేదు, కేంద్రం మాపై వివక్షను ప్రదర్శిస్తోంది అనే విధంగా పార్లమెంట్లో ఒక ప్రశ్నను అడిగారు. దీంతో కేంద్ర మంత్రి dharmendra pradhan రియాక్ట్ అయ్యారు. మీరు నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని అన్ని రాష్ట్రాలు యాక్సెప్ట్ చేసినా కూడా కేరళ ఇప్పటి వరకు యాక్సెప్ట్ చేయడం లేదు. మీరు కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన చట్టాన్ని యాక్సెప్ట్ చేయలేదంటే కేంద్రం నుంచి ఏ విధంగా మీరు నిధులు అడుగుతూ ఉన్నారు? మీరు ఎన్ఈపిని అమలు చేసేంత వరకు మీకు ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా ఇచ్చేది లేదు అనే విధంగా dharmendra pradhan చాలా గట్టి ఆన్సర్ ఇచ్చేశారు. మరి ఇప్పటికైనా కేరళ ప్రభుత్వం నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని అమలు చేస్తుందా లేదంటే ఇలాంటి నిధులన్నిటినీ వదులుకుని ఆ రాష్ట్రంలో విద్యాశాఖను సర్వనాశనం చేస్తుందా అనేది తెలియాలంటే వేచి చూడాల్సిందే.